ప్రేమధార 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 ప్రే.
పౌలు మిషనరీ యాత్రలో ఒక అనూహ్యమైన సంఘటన లుస్త్రాలో చోటు చేసుకున్నది. అపోస్తల కార్యం పద్నాలుగో అధ్యాయం ఏడో వచనము. లుస్త్రాలో బలహీన పాదములు గల ఒకడుండెను. పౌలు అతనిని ఉద్దేశించి అతడు మాత్రమే గాక అక్కడున్న వారందరికీ వినబడేలా బిగ్గరగా నీ పాదములు మోపి సరిగ్గా నిలువుము అని ఆజ్ఞాపించాడు. ఈ మాటలు వినగానే ఆ మనిషి తన విశ్వాసాన్ని పరీక్షకు పెట్టాడు. వెంటనే లేచి నిలచి జీవితంలో మొదటిసారిగా నడిచాడు. అతని కేరింతలు, జనంలో కలకలం మిన్నంటాయి. అక్కడొక అద్భుతం జరిగిందని అందరూ గ్రహించారు. గోలగోలగా తమ భాషలో ఏదేదో మాట్లాడేసుకుంటున్నారు. పౌలు బర్నబాలకు వారి మాటలు అర్థం కాలేదు. ఎందుకంటే పురాణ గాథలు బాగా ఎరిగిన స్థానిక ప్రజలు దేవుళ్ళు మానవ రూపంలో మన దగ్గరికి వచ్చారంటూ ఉత్సాహంగా పడిపోసాగారు. వారిలా భావించడానికి కారణం ఉంది. గతంలో వారి ముఖ్య దేవుడు జ్యూస్, దేవుళ్ళ ప్రతినిధి హెర్మోస్. ఈ ఇద్దరు పృగియ ప్రాంతాలకు దిగిరాగా స్థానికులు వారికి ఆతిథ్యం ఇవ్వలేదని, వృద్ధ దంపతులు ఇద్దరు వారిని తమ ఇంటిలో చేర్చుకున్నారని, ఆ దేవుళ్ళు వారిని భాగ్యవంతులుగా చేశారని ఒక పురాణం ఉన్నది. వారి ఇంటిని ఆలయంగా, వారిని దానికి ధర్మకర్తలుగా చేశారట. మిగిలిన ప్రజల గృహాలను ధ్వంసం చేశారట. రోమా కవి ఓవిడ్ క్రీస్తు పూర్వం నలభై మూడు, క్రీస్తు శకం పదిహేడు ఈ కథను కావ్యంగా రాశాడు. ఈ దేవుళ్లను వారు తమ మాతృభాష లాటిన్లో జూపిటర్ అనగా ద్యుపతి, మెర్క్యూరీ హెర్మే అని పిలిచారు. పౌలు ఈ అద్భుతం చేసిన సమయంలో అక్కడ వేల కొలది లూస్త్రా పరిసర ప్రాంతాల ప్రజలు సమకూడి ఉన్నారు. జరిగినది చూసి వారు నిర్ఘాంతపోయారు. వారిలో గొప్ప కలకలం బయలుదేరింది. జూపిటర్ దేవునికి లూస్త్రా నగర శివారులో గుడి ఉన్నది. ఇతడినే గాక హెర్మే అనే దేవుణ్ణి కూడా వారు కొలిచేవారు. హెర్మేను ప్రయాణికులకు, ప్రసంగికులకు, అదృష్టానికి, ఫలసాఫల్యతకు ఇలవేల్పుగా వారు కొలిచారు. దేవుళ్ళ వద్ద నుండి సందేశాలను మనుషులకు వినిపించే పని హెర్మే నిర్వహిస్తాడు. ఇతని పేరు మీదనే హెర్మోనటిక్స్ అనే పదం పుట్టింది. అనగా లేఖన వివరణ శాస్త్రం అని దీని అర్థం. అక్కడి జనం బర్నబాను జ్యూస్ అని, పౌలు ముఖ్య ముఖ్య ప్రసంగికుడు గనక అతన్ని హెర్మే అని ఎంచారు. బర్నబా ఏమీ మాట్లాడకుండా గంభీరంగా ఉండిపోవడం, పౌలు పని అంతా చేస్తుండడం వల్ల బర్నబాను ముఖ్య దేవుడుగా భావించారు. దేవుళ్ళు మనిషి రూపంలో మన చింతకి వచ్చారు అంటూ వారు పెడుతున్న కేకలు వారి భాషలో ఉండడం వలన పౌలు బర్నబాలకు అర్థం కాలేదు. జ్యూస్ ఆలయం పూజారి ఈ కేకలు వినగానే అతడు వారికి బలి ఇవ్వడానికి పశువులను తీసుకుని వచ్చాడు. వారి ఉద్దేశం గ్రహించడానికి పౌలు బర్నబాలకు కొంత సమయం పట్టింది. అయితే విషయం అర్థం కావడంతో తీవ్రమైన మానసిక సంక్షోభానికి పౌలు గుర్తుగా పౌలు బర్నబాలు తమ బట్టలు చింపుకొని సర్వోన్నతుడైన దేవునికే సకల మహిమ ఆరాధన చెందాలి. గతంలో ప్రజలు హేరోదు అగ్రిప్పను దేవుడుగా కీర్తించినప్పుడు ఏమి జరిగిందో వారికి తెలుసు. పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడు. తాము రక్షణ సువార్త ప్రకటించి ఏకైక నిజదేవుని వైపుకు మనుషులను తిప్పాలని వచ్చారు. అయితే ఈ విగ్రహారాధన సువార్త చేసే ప్రచారకులనే దేవుళ్ళుగా చేసేసింది. ఇద్దరు జనంలోకి పరిగెత్తుకుంటూ పోయి గొంతెత్తి, అయ్యలారా, మీరెందుకు ఇలాగు చేయుచున్నారు అంటూ అరిచారు. తాము దేవుళ్ళం కాదని నిజదేవుని సువార్త ప్రకటించేవారు మాత్రమేనని స్పష్టం చేశారు. మేము సువార్త ప్రకటిస్తున్నాము. పదాల్లో బలహీనత ఉన్నవాడు ఒక్కడే. ఆ ఒక్కడిని పౌలు స్వస్థపరిచాడు. కానీ తన మనస్సులో, అవగాహనలో, ఆలోచనలో బహీ బలహీనులు ఎందరో. సువార్త అలాంటి వారికే ముందు.